మా ఉపాధ్యాయులకు చెప్తాను, నేను బీఈడి కాలేజీలో లెక్చరర్గా ఒక ఐదు సంవత్సరాలు పనిచేశాను. డివిఎం బీఈడి కాలేజీలో పనిచేశాను, గోకుల్లో పనిచేశాను. నాకు హైదరాబాద్లో ఉన్నట్టు ఓక్ రిడ్జ్ సో కాల్డ్ పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి, కార్పొరేట్ స్కూల్, అంతా స్టూడెంట్ టీచర్స్ నా స్టూడెంట్స్ ఎట్ the time. నేను I was a master in the teaching methods and techniques, psychology and then philosophy. ఇవన్నీ వన్ సిక్స్టీ మెంబర్స్ క్లాస్ ఉండేది ఆనాడు. అసలు ప్రైవేట్లో రెండే రెండు కాల్ మూడే కాల్ ఆల్మదీనా, డివిఎం, గోకుల్. గవర్నమెంట్ కాలేజ్ అంటే నాగార్జున సాగర్. అప్పుడు హైదరాబాద్ నుంచి అయినా బీఈడి చేయాలంటే నల్గొండకు వచ్చి మా కాలేజీలో జాయిన్ కావాల్సిందే. ఆ సందర్భంలో I was a lecturer. I used to teach philosophy, psychology. మా పిల్లలందరూ one sixty members I used to take them into the trance. తత్వాలు బోధించి ట్రాన్స్లో తీసుకెళ్ళి ఒక వాళ్ళ ఒక మైమర్ మైమర్పించేసి బ్రెయిన్తోని గేమ్ ప్లే చేసేవారు. టీచింగ్ టెక్నిక్స్ ఈనాడు చెప్పట్లేదు కానీ ఆనాడు నలభై లెసన్ ప్లాన్లు, నలభై ఐదు లెసన్ ప్లాన్లు రాసి ఉపాధ్యాయులు టీచింగ్ ప్రాక్టీస్ చేసి, మైక్రో టీచింగ్ క్లాసెస్ ప్రాక్టీస్ చేసి టీచింగ్ డాష్ మీదకి వచ్చేవాళ్ళు. మరి అలాంటి టీచర్లు బోధిస్తే విద్యార్థికి అర్థం కాదనేది ఉండదు. ఇప్పుడు discussion methods, problem solving methods, introspective methods, ఇవన్నీ కూడా మీరంతా కూడా నేను I suggest you for people, you develop your education system and mind at cognitive level, psychomotor level and affective level and learn all the techniques. If required I will come and then give one one day lecture. మీరు if you are capable of getting command over the techniques and the methods, మిమ్మల్ని మీరు will become great teacher in the Telangana. అట్లా కానీ పేరుకు ఏదో చదువుతున్నామో డిగ్రీ కొరకు చదవకండి, మరి మంచి మెథడ్స్ టెక్నిక్స్ నేర్చుకోండి. ఇప్పుడు కొత్త టెక్నిక్స్ వచ్చినాయి, computer based teaching, computer based learning systems వచ్చినాయి. సో అవన్నీ కూడా ఆకలింపు చేసుకొని మీరు ముందుకు వెళ్ళి కోరుకుంటూ, మరి ఇంతటి వాతావరణము మా శ్రీనివాస్ గారు అనుకుంటున్నాడు అని చేనేత జౌళి శాఖలో ఆయన అధ్యక్షుడు పనిచేశారు సంఘంలో, ఇన్ని చరకాలు ఈ వాతావరణం ఎప్పుడు చూసి ఉండలేదు అనుకుంటున్నాడు. కానీ ప్రచారం లేకుండా రాజేంద్ర రెడ్డి గారు చేనేత రంగానికి ఇతోధికమైనటువంటి సేవ చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రం. మరి ఇంకా వీరి జీవితము భావితరాలలో ఇంకా ముందుకు విలసిల్లి మరి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలలో ముందుకు వెళ్ళి మరి ప్రజలకు అణగారిన ప్రజలకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ, మనం డెఫినెట్గా మీరు రాజేంద్ర రెడ్డి గారికి ఈ రికార్డ్ అంతా కూడా మీరు ఎవరు కాదు, మన యానాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక డ్రాఫ్టింగ్ తయారు చేసేసి అన్ని సంకలనాలు తయారు చేసేసి the fine day will propose for the Padma award for the government of India.